హలో నమస్తే, ఎలా ఉన్నారు అందరు కూడా? ఇది వచ్చేసి శనివారం రోజు పూజ వ్లాగ్ అనమాట. అదే నేను 7 వారాల పూజ అయితే చేస్తున్నాను కదా, అందులో 3వ వారం పూజ వ్లాగ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా తెల్లవారు 4 గంటలకైతే లేచి తలస్నానం అయితే చేసి ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసుకున్న తర్వాత అయితే రైస్ కడిగేసి పొయ్యి మీద అయితే పెడుతున్నాను అనమాట. అలాగని చెప్పి మా చిన్నికి లంచ్ బాక్స్ ఉందనుకుంటున్నారేమో, అదేమి కాదండి. దేవుడికి నైవేద్యం కింద ఈరోజు అయితే దద్దోజనం అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం చెప్పేసి రైస్ అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టాను అనమాట. ఆ తర్వాత పూజా పీట అయితే కడుగుతున్నాను అనమాట. ఈ పూజా పీట అయితే కనుక ప్రతి శనివారం కూడా ఇదే ప్రాబ్లం అండి నాకు. నేను అనుకుంటున్నాను లక్ష్మీవారమే పూజ పీట అంతా కూడా కడిగేసుకొని నీట్గా ఉంచేసుకుందాం, అదే శనివారం లేచి బొట్లు పెట్టుకోవచ్చు అనుకుంటాను. కానీ ప్రతి లక్షవారం కూడా మర్చిపోతూనే ఉంటాను అనమాట. మర్చిపోతున్నానే కన్నా వీలు అవ్వదు నాకు. ఎందుకంటే శుక్రవారం పూజ కోసం లక్షవారం రాత్రి నేను మొత్తం అన్నీ కూడా పనులన్నీ చేసుకుంటాను అనమాట. అది ఇల్లు గుమ్మాలు కడుక్కోవడం, పూజ గది సర్దుకోవడం, ఇంకా గుమ్మాలకు బొట్లు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి కదా. సో అవన్నీ అయ్యేసరికి రాత్రి చాలా లేట్ అయిపోద్ది అనమాట. ఇంకా పీట విషయంకి వచ్చేసరికి సరేలే రేపు చేద్దాంలే అన్నట్టుగా వదిలేస్తాను. ఇంకా మరుసటి రోజు చూస్తే శుక్రవారం అవుతుంది కదా. ఇంకా శుక్రవారం వచ్చేసరికి మటుకు పీట కడగాలంటే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పసుపు బొట్లు అన్నీ ఉంటాయి కదా. ఇంకా శుక్రవారంతో ఏం కడుగుతాంలే, ఇంకా శనివారం కొంచెం బేగా లెగుస్తాను కదా, అప్పుడు కడిగి పెట్టుకోవచ్చులే అని చెప్పేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా శనివారం వచ్చేసరికి మటుకు ఇంకా ఈ పీట కడగాలంటే కనుక ఒక పనిలా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే పెద్ద పనేం కాదు, కాకపోతే ఇప్పుడున్న హడావిడిలోనే ఆ పీట కడగడం అనేది కూడా ఒక పెద్ద పనే కదండి. అదే కడిగిస్తుంది అనుకో ఈజీగా బొట్లు పెట్టేసుకోవచ్చు కదా. మధ్య మా రోషి ఉందనుకో కాస్త కోస్త హెల్ప్ చేస్తుంది, అది లేదనుకోండి ఈ పని కూడా నాదే కదా, అందుకోసం అని చెప్ప. అయితే ఇంకేం చేస్తాను, ఇంకా లెగ్గానే ఈ పీట ఫస్ట్ కడిగేసి పక్కన పెట్టామనుకోండి ఆరుతుంది కదా అన్నట్టుగా ఇంకా కడిగేసి దానికి పసుపు రాసేసి నాకు వచ్చిన ఏదో పద్మ ముగ్గు వేసేసాను. అలాగే చుట్టూ డిజైన్ కింద అయితే ఏమంటారు అచ్చులు ఉంటాయి కదా, వాటితో అయితే అచ్చులు దింపేసాను అనమాట. సో ఎలా వేసినా సరే ముగ్గు పిండితో వేసింది ఎంత చండాలంగా వేసినా కానీ అది ఆటోమేటిక్గా అందంగానే అనిపిస్తుందిలేండి. ఆటోమేటిక్గా మంచి కళ వస్తుంది కదా. పీట మనం పైన క్లాత్ వేసేస్తాం అయినా కానీ ఎంత అలంకరణ చేయనవసరం లేదు. కాకపోతే నాకు ఇష్టం అనమాట పీట ఎప్పుడు కూడా నిండుగా ఉంటే చూడడానికి నాకు చాలా బాగా అనిపిస్తుంది. చూడండి నేను అంత నీట్గా వేయలేదు, కానీ చూడడానికి కూడా చాలా అందంగా అయితే కనిపిస్తుంది కదా. నాకైతే బాగా నచ్చింది. ఇంక పీటనైతే పక్కన పెట్టేస్తే కొద్దిసేపటికి ఆరిపోతుంది కదా. ఎందుకంటే మనం పూజ చేసే టైంకి తడిగా ఉందంటే కనుక బాగోదు కదా. అందుకోసం దాన్ని అయితే పక్కన పెట్టేసి ఇంకా ప్లేస్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ఒక దాని తర్వాత ఒకటి ఏం చేయాలనేది నేను ముందుగానే అనుకుంటాను. చెప్పాను కదండి, రాత్రి పడుకునేటప్పుడు ఒకటి 10 సార్లు అనుకుంటాను కదా, వదిలేసి ఏది ఫస్ట్ పొయ్యి మీద పెట్టాలి, తర్వాత ఏం పనులు చేసుకోవాలి, ఏది మొదలు పెడితే ఏది అదే తొందరగా అవుతుంది, టైం సేవ్ అవుతుంది అని అలా ఆలోచించుకుని పడుకుంటానని చెప్పి. సో అలా ఎంత ఆలోచించుకున్నా సరే మనం అక్కడికి వచ్చేసరికి మటుకు మొత్తం అంతా రివర్స్ అయిపోద్ది అనమాట. ముందు దానికి వెనక ముందు అయిపోతుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వరిపిండి దీపాల కోసం అని చెప్పేసి ఇంకా పిండి అయితే ప్లేట్లో అయితే వేసుకున్నాను. పిండి అయితే నేను ఒక స్పూన్ కానీ చిన్న గరిటె కానీ పెట్టుకొని కొలతలా వేసుకుంటాను అనమాట. అంటే ఒక చిన్న గరిటె ఉంటుంది రండి నా దగ్గర, అది ఒక స్పూను గరిటె కానీ ఒకటి ఒక ప్రమిది కింద లెక్క వేసుకుంటాను అనమాట. అలాగే నేను మొత్తం ఒక 10 అలాగే 10 11 గరిటెల వరకు వేస్తాను అనమాట. ఎందుకంటే ఒక 7 గరిటెల వరకు కూడా 7 ప్రమిదలు అనుకోండి, ఇంకొక 8వది వచ్చేసి చలివిడి ప్రసాదం కింద కదా. ఇంకొక 2 దీపాలు వచ్చేసి సాయంత్రం పెట్టుకోవడానికి అనమాట. సో ఆ విధంగా వచ్చేలాగా ఒక 10 ఉండలు వచ్చేలాగైతే నేను 10 గరిటెల వరకు పిండి అయితే వేసుకొని అందులోనే ఏమంటారు నెయ్యి, బెల్లం, పాలు వేసేసి, పాలు ఎక్కువ వేయలేండి, పాలు కొంచెం వేస్తాను, అది మిగిలినంత వాటర్ వేసేసి కలిపేసి దాన్ని అయితే మూత పెట్టి వదిలేస్తుంది. అది కాసేపు నానితే కనుక మనకి ప్రమిదలు అనేవి చాలా బాగా వస్తాయి అనమాట. ఇంకా తర్వాత ఇంకా పెసరపప్పు నానేసేసాను. ఇంకా ఏమంటారు పంచామృతం, సారీ పంచామృతం కాదు, పానకం కూడా, ఇంకా యాలకులు తర్వాత మిరియాలు దంచేసి పానకం కూడా రెడీ చేసి పెట్టేసాను అనమాట, బెల్లం కలిపేసి. సో అదంతా అయిపోయింది, వాటి పని అయిపోయింది సింపుల్గా. ఇంకా పంచామృతం మటు కలపలేదు, ఎందుకంటే కనుక పాలు పెరుగు ఇవన్నీ కలుపుతాం కదా, లేట్ అవుతుందంటే కనుక కొంచెం విరిగి ఛాన్స్ ఉంటుందేమో అని చెప్పి అదైతే కొంచెం లేట్గా కలుపుతామని చెప్పేసి అదైతే పక్కన పెట్టాను. ఇంక ఈ లోపు దద్దోజనం కోసం అయితే వేరొక గిన్నెలోకి అయితే మార్చుకున్నాను. మార్చిన తర్వాత అన్నం అయితే కొంచెం మెత్తగా చేస్తున్నాను అనమాట. అన్నం కొంచెం ఉడకబెట్టడం కూడా మెత్తగానే ఉడకబెట్టాలండి, దద్దోజనంకి కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది, పలుగ్గా ఉంటే అస్సలకి బాగోదు. అదే రెగ్యులర్గా వండుకున్న అన్నం కూడా బాగోదు అనమాట, కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. అందుకోసం వేరే గిన్నెలో అయితే వేసేసి అన్నం అంతా ఇంకొంచెం మెత్తగా అయితే చేసేసి అందులో కావాల్సినంత పెరుగు అయితే వేసేసి ఇంకా ఉప్పు కూడా వేసుకొని కలిపేసి పెట్టానమాట. దద్దోజనం ఎప్పుడు కూడా కొంచెం లూజ్గానే కలుపుకోవాలండి. మనకు కరెక్ట్గా కలిపామంటే కనుక మనకి తక్కువ సేపటికి వేసరికి ఇంకా గట్టిగా అయిపోద్ది అనమాట. కొంచెం లూజుగా కలుపుకుంటే కనుక మనం సాయంత్రం వరకు ఉన్నా కానీ మనకి తినేటప్పుడు కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఇంకా అంతా కలిపేసి రెడీ చేసుకున్నాక తాలింపు అయితే వేసేసుకుంటున్నాం అనమాట. తాలింపు అయితే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఇంకా జీడిపప్పులు, ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి. పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోండి. ఈ దద్దోజనం అనేది కొంచెం స్పైసీగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట తినడానికి. చాలామంది కొంచెం చప్పగా చేస్తారు, అలా కాదండి, కొంచెం స్పైసీగా చేసుకోండి, టేస్ట్ అయితే ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇవన్నీ వేసేసుకొని ఇంకా తాలింపు అయితే వేసేసుకొని ఈ విధంగా కలిపి పెట్టేసాను. చూడండి లూజ్ అనేది ఇలా ఉంటే కనుక మనకు కరెక్ట్గా సరిపోద్ది అనమాట. దీనిపైన మూత పెట్టేసి పక్కన అయితే పెట్టేసి ఇంకా దేవుడి మళ్ళీ అయితే సర్దుకోవడానికి రెడీ అయిపోయాను అనమాట. ఇంకా దేవుడి మళ్ళీ అయితే ఇంకా పీట పెట్టేసి దాని మీద క్లాత్ వేసేసి, ఇంకా చెప్పాను కదండి నేనైతే చిన్న చిన్న ప్లేట్లు అయితే తెచ్చానని చెప్పి ఆ ప్లేట్లు అయితే పెట్టేసి అనమాట తమలపాకుల ప్లేస్లో. ఇంకా ఈ పక్క వచ్చేసి వదిన వచ్చేసి ప్రమిదలు అయితే రెడీ చేసేస్తుంది అనమాట. ఒకప్పుడైతే చేతితో కష్టపడి ఒత్తుకునే వాళ్ళండి ప్రమిదలు, కాకపోతే ఈ మధ్య యూట్యూబ్లో ఎక్కువగా చూపిస్తున్నారు కదా గ్లాసులో వేసేసి ఒత్తులు అదే ప్రమిదలు చేసేయడం అనేది. సో నేను అలాగే చేస్తాను, వదిన కూడా అలాగే చేసేస్తుంది అనమాట. చాలా ఈజీ అయిపోతుంది అనమాట అలా చేసుకోవడం వల్ల. ఇంకా పీట మీద కూడా చిన్న ప్లేట్లు పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే కనుక నూనె అది ఒకవేళ కింద లీక్ అయినా సరే ఆ క్లాత్ అనేది పాడవకుండా ఉంటుంది అనమాట. అందుకోసం చిన్న ప్లేట్లు అయితే తీసేసుకున్నాను. ఎప్పుడో ఒకసారి చేసుకునే వాళ్ళకైతే అవసరం లేదు, కానీ అస్తమానం చేసుకుంటూ అనేవాళ్ళు మటుకు ఇలా ప్లేట్లు తీసేసుకోండి, మీకు కూడా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కుంకుమ పూజ కోసం అని చెప్పేసి గౌరమ్మను అయితే తయారు చేసి పెట్టుకుంటున్నానండి.
ఆల్రెడీ వినాయకుని అయితే చేసి పెట్టేశాను. ఇంకా గౌరమ్మను కూడా చేసేసి పెట్టుకున్నాను అనమాట. చాలా చాలా క్యూట్గా ఎంత ముద్దుగా ఉందో చూడడానికి అయితే మీకు కూడా చూపిస్తాను చూడండి. ఈ గౌరమ్మ మామూలుగా అయితే ఇంతకుముందు నాకు తెలియకముందు అయితే నేను వినాయకుని ఎలా చేస్తానో అలాగే చేసేసుకొని అదే లక్ష్మీదేవి అనుకుని పూజ చేసుకునేదానండి. తర్వాత తెలిసిందనమాట, అలా కాదు, గౌరమ్మని అయితే సన్నికాలం ఉంటుంది కదా సేమ్ అలా చేసుకోవాలి, అది గౌరమ్మ అని చెప్పేసి అన్నారు. సో అప్పటి నుంచి ఎలా అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దేవుడి వల్ల పెట్టుకోవాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత అయితే ఇంకా మా వారు కూడా వచ్చేసి పూజ అనేది స్టార్ట్ చేస్తారనమాట. ఈలోపు నాకు ఏమేమి కావాలో ఇటు అన్నీ చూసుకొని సర్దుకుంటున్నాను. అదేంటోనండి ఎంత సర్దుకున్నా లాస్ట్ మినిట్లో ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంటుంది కదా, అది కామను. అయితే నేను ఫస్ట్ బ్లాక్ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. బ్లాక్ శారీ కట్టుకొని పోలే శనివారం పూజ కదా, చాలాసార్లు వీడియోలో విన్నాను బ్లాక్ కలర్ అయితే ఆ స్వామివారికి ఇష్టం కట్టుకుంటే అన్నట్టుగా విన్నాను. కాకపోతే నేను ఎప్పుడు కట్టుకోను అంత ఇదిగా, కానీ ఈసారి ఎందుకో ఉంది కదా కడదామని కట్టాను. కానీ మా అమ్మ అయితే అస్సలకే ఒప్పుకోలేదనమాట. బ్లాక్ చీర ఎందుకు కట్టుకున్నావు నువ్వు, పూజ ఎప్పుడు శుభకార్యంగా ఉండాలి పూజ అనేది, నువ్వు బ్లాక్ చీర కట్టకు మారుస్తావా మార్చవా అని గోల గోల చేసింది. ఇంకా అందుకని మళ్ళీ వెళ్ళి ఎల్లో కలర్ శారీ అయితే కట్టుకొని వచ్చానమాట. సో నాకు కూడా ఎందుకో బ్లాక్ కలర్తో పూజ చేయాలంటే నాకు కూడా ఇష్టం ఉండదండి. కాకపోతే ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు కూడా తెలియదు. బ్లాక్ కలర్ కట్టుకోవాలి అనేది ఆ స్వామివారి అంటే పూజలో కొంతమంది చెప్పడం నేను విన్నాను, ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. నాకైతే కూడా అంత కంఫర్ట్గా అనిపించట్లేదు అనమాట పూజ చేసేటప్పుడు బ్లాక్ ఏంటి అన్నట్టు ఆ ఫీలింగ్లో ఉన్నాను. సో ఇంకా అందుకని అమ్మ చెప్పింది, చెప్పగా నేను కూడా ఎల్లో కలర్ శారీ అయితే కట్టేసుకున్నాను. ఇంకా అన్నీ రెడీ చేసేసరికి అయితే మా వారైతే వచ్చేసారనమాట. వచ్చి రాగానే ఇంకా గణపతి పూజ అయితే చేసేసారు, ముందు చేయించేశారు. ఆ తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ కూడా. ఈ ఒత్తులు 7 ఒత్తులు కదండి, వెలగడానికి అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆ స్టార్టింగ్ అదే ఎజ్జుల్లోనైతే కొంచెం కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరం అయితే అంటించుకున్నారనుకోండి దీపాలు అనేది చాలా తొందరగా వెలిగిపోతాయి అనమాట. చాలా బాగా కాలుతాయి కూడా. ఇంకా ఈ రోజైతే మీరు ఒకటి గమనించారా, దేవుడికి నైవేద్యం కుండలో అయితే పెట్టాను. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి నైవేద్యం కుండలో పెట్టాలి పెట్టాలని. మామూలుగా అయితే నేను వెండి గిన్నెలో పెడతానమాట. ఆ స్వామివారికి మటుకు వెండి గిన్నెలో పెట్టావా, ఇత్తడి గిన్నెలో పెట్టావా, బంగారు గిన్నెలో పెట్టావా అనేది కాదు, కుండలో పెడితేనే ఇష్టంగా తింటారట. సో ఈ విషయం నాకు తెలుసు, ఎందుకంటే పూజ అయిపోయిన తర్వాత కథ చదువుతారు మా వారు. ఆ కథలో ఉంటారన్నమాట ప్రత్యేకించి ఆ స్వామివారి కుండలోని పెడితే నైవేద్యం చాలా ఇష్టం అని చెప్పి. అయినా తిరుపతిలో కూడా కుండలోనే నైవేద్యం పెడతారని కూడా నేను విన్నాను. తెలిసి కూడా మరి నేనెందుకు ఇన్ని రోజులు లేట్ చేశానో నాకు తెలియట్లేదు. అందుకే ముందు రోజు అయితే మర్చిపోకుండా గుర్తుగా ఒక చిన్న కుండ అయితే తీసుకొచ్చానండి. శుభ్రంగా కడిగేసి రాత్రంతా నీటిలో నానబెట్టి వదిలేసి అందులో నైవేద్యం కింద అయితే పెరుగన్నం అయితే పెట్టానండి. అదేనండి దద్దోజనం తాలింపు అయితే వేసేసి దేవుడి నైవేద్యం కింద పెట్టాను. నిజంగా ఆ కుండకి నామాలు అయితే పెట్టేసి పెట్టానండి.
నిజంగా ఆ పూజకైతే ఎంత అందం వచ్చిందంటే ఆ కుండ అక్కడ పెట్టగానే చాలా చాలా బాగా వచ్చింది. నాకైతే ఆ స్వామివారు అక్కడికి వచ్చి తిని వెళ్ళిన ఒక ఫీలింగ్ అయితే నాకు అనిపించింది అనమాట అక్కడ ప్రసాదం పెట్టగానే. దాంతోపాటు ఎప్పుడులాగే ఫ్రూట్స్ ఇంకా పంచామృతం పానకం ఇవన్నీ పెట్టేశాను. ఇంకా అమ్మ అయితే లడ్డూలు అయితే చేసి తీసుకొచ్చింది, 7 లడ్డూలు. సో అవి కూడా పెట్టేశాను పెద్ద సైజు. ఇంకా నువ్వులు కూడా లడ్డూలు అయితే ఈ వారం అంతా అదే అన్ని వారాలు పెడతానని చెప్పి అన్నాను కదా, అది కూడా చేసి పెట్టాను అనమాట. మీరే చూడండి ఆ కుండ పెట్టేసరికి ఆ పూజ గది అంతా కూడా ఎంత అందంగా నిండుగా అయితే అయిపోయింది కదా. ఇంక ఈ ప్రమిదలు అయితే మా వదిన ఎంత బాగా చేసిందో చూడండి, నామాలు పెట్టి చాలా అన్నీ ఒకే శైలిలో చాలా అందంగా. నాకు ఎప్పుడు కన్నా ఈసారి ప్రమిదలు చాలా బాగా అనిపించాయి అనమాట. వదిన చాలా బాగా చేసింది అనిపించింది. సో మొత్తానికి నా పూజ అయితే ఎంత బాగా జరుపుకున్నాను అనమాట. నేనైతే ఈ 3 వారాలు పూజ అయితే చాలా చాలా బాగా చేసుకున్నానండి, ఎటువంటి లోటు రాకుండా. ఇంకా మిగిలిన వారాలు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా కంప్లీట్గా అయిపోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. స్వామివారి వీడియోస్ కనుక లైక్ చేయండి. బాయ్.